Hello friends, welcome back to our channel. ఒక వృద్ధాశ్రమం గదిలో మూలన కుర్చీపై కూర్చుని ఉన్న ఒక వృద్ధ మహిళను చూడగానే హృదయం పిండుకుపోతోంది. తెల్ల జుట్టు తలపై చెల్లాచెదురుగా ఉండి ముఖంపై వయసు ముద్రలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కానీ ఆ కళల్లో మాత్రం కేవలం వయసు ముద్రలు కాదు, సంవత్సరాల జ్ఞాపకాల భారంతో నిండిన కన్నీటి బిందువులు కనిపిస్తున్నాయి. ఆమె చెవులు బయట శబ్దాలు వింటున్న మనసు మాత్రం ఎప్పటికీ తన కుటుంబం వద్దే నిలిచిపోయింది. ఆమె చేతుల్లో ఒక పాత సంచి ఉంది. ఆ సంచిలో కొన్ని బట్టలు, కొన్ని మందులు, ఒక చిన్న ఫోటో, అలాగే ఆమె పిల్లలు చిన్నప్పుడు రాసిన రెండు లేఖలు ఉన్నాయి. ఆ లేఖలను చూసిన ప్రతిసారి ఆమెకు కన్నీళ్లు ఆగవు. అమ్మా, నేను నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టను అని ఒక లేఖలో రాసిన మాటలు ఆమె గుండెల్లో నేటికీ మార్మోగుతూనే ఉన్నాయి. కానీ అదే మాటలు చెప్పిన పిల్లలే ఇప్పుడు ఆమెను చూడటానికి కూడా రాకపోవడం ఆమె భరించలేని బాధకు కారణమవుతోంది. గడియారం మోగగానే తలుపు దగ్గర కూర్చుని తాను ఎదురు చూస్తుంది. ఈ రోజైనా నా పిల్లలు వస్తారా అనే ఆశతో గడుపుతుంది. ఇతర వృద్ధాశ్రమంలో ఉన్న వారిని వారి బంధువులు చూడ్డానికి వస్తూ ఆమె కళ్ళల్లో ఒక్కసారిగా వెలుగులు మెరుస్తాయి. తాను కూడా పిలుస్తారని అనుకుంటుంది. కానీ ఆ వెలుగులు వెంటనే కన్నీటిగా మారిపోతాయి. ఎందుకంటే ఆమె కోసం ఎవ్వరూ రావడం లేదు. ఆమె జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు ఎంతో గౌరవం, సంతోషం ఉండేవి. ఇంట్లో అందరూ ఆమె మాటే వినేవారు. భర్తతో కలిసి కష్టపడి పిల్లలను చదివించింది. తినకపోయినా, బట్టలు కొనకపోయినా పిల్లల కోసం అన్ని త్యాగం చేసింది. కానీ ఇప్పుడు ఆ పిల్లలు ఆమెను గుర్తు చేసుకోవడం లేదు. పండుగలు, శుభకార్యాలు వచ్చినా అమ్మ వద్దకు వెళ్ళాలి అని ఒక్కరికి కూడా గుర్తురామే మెల్లిగా రోదిస్తుంది. ఇతరులు వినకూడదని దుప్పటిలో ముఖం దాచుకుని ఏడుస్తుంది. నేను ఏం తప్పు చేశాను? నా పిల్లలను పెంచడమేనా తప్పు అని తనలో తానే ప్రశ్నించుకుంటుంది. కానీ సమాధానం మాత్రం లేదు. ఒకప్పుడు తన కౌగిలిలో పెరిగిన వారు ఇప్పుడు తనను మరిచిపోయారు అన్న నిజం మాత్రమే మిగిలింది. ఆమె ఏడుపు కేవలం వ్యక్తిగతమైనది కాదు, అది మన సమాజానికి ఒక అద్దం చూపుతోంది. వృద్ధ తల్లిదండ్రులను చూసుకోవడం మరిచిపోయే మనుషులు స్వార్థానికి ప్రతిబింబం. ఒక తల్లి ఎంత వయసు అయినా తన పిల్లల కోసం మాత్రమే బ్రతుకుతుందనే నిజాన్ని ఆ వృద్ధ మహిళ కన్నీళ్లు మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తాయి. లో ఒకే ఒక్క కోరిక మొదలుతుంది. నా పిల్లలు ఒక్కసారి వచ్చి నన్ను కౌగులించుకోవాలి, అంతే, ఇంకేం కావాలి నాకు అని. ఆ కోరిక తీరుతుందో లేదో తెలియదు, కానీ ఆ కోరికతోనే ఆమె ప్రతిరోజు జీవిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.